పుష్ప చిత్రం విడుదల జాప్యం వల్ల అభిమానుల ముందుకొచ్చి క్షమాపణ చెప్పిన అల్లు అర్జున్ ఆ సందర్భాన్ని ఎంతలా హృదయపూర్వకంగా పలికారో అభిమానులు ఇప్పటికీ గుర్తుంచుకుంటారు. అప్పుడు ఆయన చెప్పిన నన్ను క్షమించండి మామయ్య మాటలు ఒక్కసారిగా ప్రతి ఒక్కరి హృదయాలను తాకాయి. ఆ సంఘటన వెనుక ప్రాధాన్యత పుష్ప చిత్రానికి భారీ అంచనాలు ఉండటంతో విడుదల ఆలస్యమవటం అభిమానుల్లో నిరుత్సాహాన్ని కలిగించింది. అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ మరియు చిత్ర బృందం ఈ చిత్రాన్ని అత్యున్నత స్థాయిలో నిర్మించడానికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. విడుదలలో జాప్యమైతే అభిమానులకు కొంత అసహనాన్ని కలిగించింది. కానీ అల్లు అర్జున్ అభిమానుల భావాలను గౌరవిస్తూ వారిని ఓదార్చే విధంగా స్పందించారు. అల్లు అర్జున్ మాటలు: నన్ను క్షమించండి మావయ్య, మీకు నిరాశ కలిగించినందుకు చాలా బాధపడుతున్నాను. కానీ మేము చేసే పనిలో కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ ఫలితం మీ అందరికీ గర్వకారణమవుతుంది. మీ మద్దతు ఎప్పటికీ మాకు ముఖ్యమైనది అని ఆయన ఆత్మీయంగా చెప్పారు. అభిమానుల స్పందన. అల్లు అర్జున్ మాటలు ఎంతో బాధతో అయినా అభిమానుల మనసులో ఉన్న చిరాకుని దూరం చేశాయి. ఆయన నిజాయితీ, ప్రేమను బట్టి అభిమానులు మరింత దగ్గరయ్యారు. పుష్ప చిత్రం విడుదల తర్వాత ఆ చిత్రం అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడం చూస్తే వారి కృషి నిజంగా ఫలించింది అనిపిస్తుంది. ఈ క్షమాపణ సందర్భం నేడు కూడా అభిమానుల మదిలో ఉంది. అది కేవలం ఓ తార చెప్పిన మాటల కంటే వారి అనుభవాలకు చూపించిన గౌరవానికి నిదర్శనంగా నిలిచింది.